BibleTrendiness YouTube channel వీక్షకులకు ప్రభువైన యేసు క్రీస్తు పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బైబిల్ అనేది ప్రపంచంలోనే ఎక్కువ కాపీస్ ప్రింట్ అయిన సాక్రెడ్ బుక్. కానీ మీరు ఎప్పుడైనా విన్నారా, ఈ ప్రపంచంలో చాలా మంది క్రైస్తవులకు తెలియని ఒక హిడెన్ బైబిల్ వర్షన్ ఉందని? ఎన్నో బైబిల్ వర్షన్స్ ఉండగా దీని గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలో వీడియోలో ముందుకెళ్లే కొద్దీ మనకు అర్థమవుతుంది. ఇది యేసు కాలానికి దగ్గరగా ఉన్న ఒక బైబిల్. కానీ దాన్ని శతాబ్దాల పాటు ఎందుకు దాచిపెట్టారు? అయితే అది గ్రీకు లేదా హెబ్రీ బైబిల్ కానే కాదు, అది సిరియాక్‌బైబిల్. దాని పేరు పెషిట్టా. ఈ గ్రంథం మనకు యేసు మాటలకు ఆయన కాలపు భాషకు మరింత దగ్గరగా తీసుకెళ్తుంది. అయినప్పటికీ ఎందుకు ఇది చర్చనీయాంశం అయ్యింది? ఎందుకు చాలా సంవత్సరాల పాటు దీనిని బయటికి రానివ్వలేదు? ఇది ఎందుకు స్పెషల్? నిజంగా ఇది యేసు మాటలకు క్లోజెస్ట్ బైబిల్నా లేక గ్రీక్ అండ్ హిబ్రూ బైబిల్సే కరెక్ట్నా? ఈరోజు మనం ఈ గోప్యమైన సత్యాన్ని తెలుసుకుందాం. దానికంటే ముందుగా నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ప్రతి గ్రంథానికి తన ప్రత్యేకత ఉంది. కానీ ఏది నిజంగా దేవుని సత్యానికి దగ్గరగా ఉందో చదవటానికి, పరిశీలనాత్మకంగా తెలుసుకోవడానికి మనం ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తామో పరిశోధన తర్వాత కూడా అంతే నిజాయితీతో వాస్తవాన్ని, సత్యాన్ని ఒప్పుకోవాలి, అంగీకరించాలి కూడా. గ్రంథాల వెనుక ఉన్న భాష, చరిత్ర, వచనాల మార్పులు ఇవన్నీ మనల్ని ఒక లోతైన ఆలోచనకు నడిపిస్తాయి. నిజానికి దేవుని వాక్యమే సత్యం, కానీ దాని అర్థాన్ని గ్రహించడానికి సరైన మూలాన్ని గుర్తించడం కూడా చాలా అవసరం. ఇప్పుడు మనం ఈ గ్రంథం యొక్క బ్యాక్గ్రౌండ్ తెలుసుకుందాం. ఫస్ట్ అసలు ఈ బైబిల్ గ్రంథానికి పెషిట్టా అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఆ కాలంలో ఉన్న ఇతర సంక్లిష్ట గ్రంథాల కంటే ఇది చాలా సులభంగా చదవటానికి వీలుగా ఉండి అందరికీ ఉపయోగపడే పుస్తకంగా భావించారు. అసలు ఆ కాలం వరకు బైబిల్ ప్రధానంగా హిబ్రూ అండ్ గ్రీక్ భాషల్లో మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ఒక కొత్త భాషలో, అదే సిరియాక్ భాషలో ప్రజలు బైబిల్ గ్రంథాన్ని చదవగలిగారు. ఇది బైబిల్ యొక్క సాధారణ ప్రజా సంస్కరణలా ఉపయోగించబడింది. పెషిట్టా అనే వర్డ్కి అర్థం ఏంటంటే సింపుల్ are straight forward, సులభమైన, సాధారణమైన అని అర్థం. ఇది second to fifth century A D మధ్యలో సిరియాక్ లాంగ్వేజ్ లో రాయబడిన బైబిల్. అంటే యేసు శిష్యుల కాలానికి చాలా దగ్గరగా ఉన్న సమయం అని చెప్పాలి. సిరియాక్ అనేది Aramaic లాంగ్వేజ్ డైలెక్ట్. జీసస్ ఎక్కువగా మాట్లాడిన భాష కూడా Aramaic. సో చాలా మంది స్కాలర్స్ అంటారు ఈ గ్రంథం యేసు మాటలకు దగ్గరగా ఉందని. ఇప్పుడు ఈ గ్రంథంలోని పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనలకు మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏమిటో తప్పకుండా చూద్దాం.
OldTestament లో పెషిట్టా చాలా వరకు హిబ్రూ బైబిల్ మీద ఆధారపడి ఉంది. కానీ కొన్ని వర్సెస్ మాత్రం గ్రీక్ సెప్టోజెంట్ లా ఉన్నాయి. అంటే పెషిట్టా OldTestament అసలు హిబ్రూ బైబిల్ నుండి మాత్రమే కాకుండా గ్రీక్ సెప్టోజెంట్ నుండి కూడా ప్రభావం పొందింది. దీనివల్ల కొన్ని వచనాలు హిబ్రూ బైబిల్కి దగ్గరగా ఉంటాయి, మరికొన్ని గ్రీక్ బైబిల్కి దగ్గరగా ఉంటాయి. ఇది ఒక స్పెషల్ బ్లెండ్ లాంటిది. NewTestament లో అయితే షాకింగ్ ట్రూత్ ఏమిటంటే మొదట్లో కేవలం ఇరవై రెండు బుక్స్ మాత్రమే ఉన్నాయి. అంటే Second Peter, Second John, Third John, Jude and Revelation ఈ బుక్స్ ఇనీషియల్లీ లేవు, బట్ లేటర్ వీటిని జోడించారు. ఈ కారణంగానే ఎన్టీ కానాన్ పై పెషిట్టా చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. యేసు ఎక్కువగా Aramaic భాషలో మాట్లాడాడు. సిరియాక్ బేసికల్లీ Aramaic భాష యొక్క ఒక రూపం. అందువల్ల కొన్ని వాక్యాలు గ్రీక్ బైబిల్స్ కన్నా యేసు నిజంగా చెప్పిన మాటలకు దగ్గరగా ఉన్నాయని పండితులు భావిస్తున్నారు. ఈస్ట్ సిరియాక్ చర్చ్ నెస్టోరియన్ మరియు వెస్ట్ సిరియాక్ చర్చ్ జాకోబైట్ రెండింటిలోనూ పెషిట్టా ఇప్పటికీ వాడుకలో ఉండటం గమనార్హం. కాబట్టి ఇది ఒక కామన్ స్క్రిప్చర్ లా పనిచేసింది. కానీ గ్రీక్ మరియు లాటిన్ సాంప్రదాయాలు దాన్ని అంగీకరించలేదు. ఇప్పుడు ఫేమస్ వర్స్ వేరియేషన్స్ అసలు గ్రీక్ బైబిల్లో ఎలా ఉన్నాయి, సిరియాక్ పెషిట్టా బైబిల్లో ఎలా ఉన్నాయో చూద్దాం. Let's check కొన్ని ఇంట్రెస్టింగ్ వర్స్ డిఫరెన్సెస్ ని మనం ఇప్పుడు గమనిద్దాం. మత్తయి సువార్త ఒకటి ఇరవై మూడు గ్రీక్ బైబిల్లో విర్జిన్ షెల్ కన్సీవ్, కన్యక గర్భవతి అవుతుంది అని ఉంది. కానీ సిరియాక్ పెషిట్టాలో అలాగే ఉన్నప్పటికీ పదప్రయోగం మాత్రం యంగ్ ఉమెన్ షెల్ కన్సీవ్, యవ్వన స్త్రీ గర్భవతి అగును అని ఉంది. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో గ్రీక్ బైబిల్లో మాన్యుస్క్రిప్ట్స్ ప్రకారం ఓన్లీ బిగోటన్ గాడ్ అనగా పుట్టిన దేవుడు అని ఉంది. సిరియాక్ లో ఓన్లీ బిగోటన్ సన్ అనగా పుట్టిన కుమారుడు అని ఉంది. ఇది ట్రినిటీ are క్రిస్టాలజీపై డైరెక్ట్ ఇంపాక్ట్ అవుతుంది. First John chapter five verse seven Greek బైబిల్లో క్లియర్ ట్రినిటేరియన్ వర్స్ ఉంది. అంటే త్రిత్వానికి బలమైన ఆధారం ఫాదర్, వర్డ్, హోలీ స్పిరిట్ ఉంది. కానీ సిరియాక్ పెషిట్టాలో వెరీ సింపుల్ వర్డింగ్, చాలా సరళంగా మాత్రమే ఉంది. ట్రినిటీ ఎక్స్ప్లిసిట్ గా లేదు, అనగా స్పష్టంగా లేదు. That means Trinitarian proof text లేదు, తప్పకుండా దాని మీద ఇంపాక్ట్ ఉంటుంది.
మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం. గ్రీకులో ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టావు అని ఉంది. సిరియాక్ లో ఏలి ఏలి లెమానా సబక్తాని అనగా నా దేవా నన్ను దేనికోసం విడిచిపెట్టావు అని అర్థం. అంటే ఇక్కడ మీనింగ్ పూర్తిగా మారిపోయింది. ఆదికాండం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. హిబ్రూలో ఉన్న ఈ వచనాన్ని సిరియాక్ పెషిట్టాతో పోల్చి చూస్తే హిబ్రూలో సెంటెన్స్ ఇన్కంప్లీట్ అన్నట్లు ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, అసలు సిరియాక్ పెషిట్టా బైబిల్లోని ఓటీ పోర్షన్ మొత్తాన్ని ట్రాన్స్లేట్ చేసిందే హిబ్రూ బైబిల్ నుండి. ఇదే వచనం సిరియాక్ లో let us go out into the field అంటే ఇక్కడ అదనపు డీటెయిల్స్ అనేవి యాడ్ చేయటం జరిగింది. ఇక చివరిగా ప్రార్థన చివరి భాగం మత్తయి సువార్త ఆరు పద్ పదమూడు. గ్రీక్ బైబిల్లో deliver us from the evil one, but in Syriac Bible deliver us from evil, for yours is the kingdom, power, glory for ever. Syriac లో ఎక్స్ట్రా డోక్సాలజీ అనేది ఉంది. ఇక ఇప్పుడు why controversial అనే విషయాన్ని చూద్దాం. ఇదే కారణం వల్ల పెద్ద డిబేట్స్ వచ్చింది. కొంతమంది స్కాలర్స్ అంటారు this is the original New Testament Aramaic primacy, అంటే గ్రీక్ కాదు సిరియాక్ లోనే ఫస్ట్ రాయబడింది అని. ఇంకొంతమంది ఇలా అంటారు, no, Syriac is only a translation from Greek. ఈ ఆర్గ్యుమెంట్ వల్ల ఇది హిస్టరీలో ఒక హాట్ టాపిక్ అయింది. ఇక దీని యొక్క LivingTradition గురించి మనం ఇప్పుడు తప్పకుండా చూద్దాం. ఈవెన్ టుడే కూడా సిరియాక్ ఆర్థోడాక్స్ చర్చ్ మరియు Assyrian Church of the East and Maronite Church వాళ్ళు పెషిట్టా బైబుల్నే యూజ్ చేస్తున్నారు. అంటే ఇది కేవలం ఓల్డ్ మ్యానుస్క్రిప్ట్ అని సందేహపడుతున్నప్పటికీ ఇది ఓన్లీ గ్రీక్ ట్రాన్స్లేషన్ అని మనం గుర్తుంచుకోవాలి. ఇది ఇంకా లివింగ్ వర్డ్ ఆఫ్ గాడ్ గా ఇప్పటికీ వాడుకలో ఉంది. మొత్తంగా పెషిట్టా అనేది ఒకే సమయంలో చారిత్రక రహస్యంగా, టెక్స్చువల్ స్టడీకి పెద్ద సవాలుగా, యేసు భాషకు దగ్గరైన జ్ఞాపకంగా ఉంది అని మాత్రమే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్రంథం కొన్ని చోట్ల గ్రీక్ లేదా హిబ్రూ బైబిల్స్ తో క్లాష్ అవుతుంది. డాక్ట్రిన్స్ లో చేంజెస్ వస్తాయి. కొన్ని వర్సెస్ లో ట్రినిటీకి సపోర్ట్ ఉండదు. కొన్ని చోట్ల అర్థం పూర్తిగా మారిపోతుంది. అందువల్ల పశ్చిమ క్రైస్తవ లోకం, రోమ్, యూరోప్ దీన్ని పట్టించుకోలేదు. కానీ మధ్య ప్రాచ్యంలోని సిరియాక్ చర్చిలు మాత్రం ఈ గ్రంథాన్ని తమ పవిత్ర బైబిల్ గా ఎప్పటి నుండో ఇప్పటికీ వాడుతున్నారు. ఇది గమనార్హం. అయితే మనం SyriacBible యేసు మాట్లాడిన భాషకు దగ్గరగా ఉన్న ఒక స్పెషల్ రిమైండర్ గా చూడవచ్చు అంతే.
ఫైనల్లీ ఈ వీడియో చూస్తున్న మీరు మరి ఏమనుకుంటున్నారు? అసలు యేసు మాటలకు దగ్గరగా ఉన్నది సిరియాక్ బైబిల్నా లేక గ్రీక్ అండ్ హిబ్రూ బైబిల్స్ నా? మీ ఒపీనియన్ కామెంట్స్ లో చెప్పండి. మీ బైబిల్ స్టడీలో మీరు ఎక్కువగా ఏ ట్రాన్స్లేషన్ వర్షన్ ని ఫాలో అవుతారో కూడా కామెంట్ లో చెప్పండి. నెక్స్ట్ మీకు ఏ టాపిక్ పై వీడియో కావాలో కూడా కామెంట్ లో చెప్పండి. మరి ఇలాంటి మరెన్నో BibleSecrets and HiddenTruths videos కోసం BibleTrendiness అనే మన యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ ను కూడా నొక్కి పెట్టండి. తద్వారా ఫ్యూచర్ లో నేను పెట్టే ప్రతి వీడియో పెట్టి పెట్టగానే మీ దాకా వచ్చేస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. God bless you. దేవుని కృప మీకు తోడైండునుగాక.